Hello అండి, మిమ్మల్ని బాగున్నారా? నేను మీ Sharada. Welcome to Sharu's Everything. ఈరోజు special one of the most favourite badusha. మీరు చూడబోయేది perfect sweet shop style recipe అండి. నేను చెప్పే కొలతలతో ఫాలో అయితే పర్ఫెక్ట్ స్వీట్ షాప్ టేస్ట్ వస్తుంది. అలాగే బాదుషా అనేది బయట క్రిస్పీగా, లోపల జ్యూసీగా, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఒక జల్లెడని పెట్టుకుని అందులోకి ఒక పావు కేజీ మైదాని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని జల్లించుకోవాలండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ పౌడర్ ప్లేస్లో రెండు స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేసుకోవచ్చు. ఇలా జల్లించుకున్న దాంట్లోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి, చిటికెడు ఉప్పు వేసుకుని నెయ్యి అనేది మైదాకి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అదేవిధంగా స్వీట్ షాప్లో అయితే ఇక్కడ నెయ్యి ప్లేస్లో డాల్డాని యూస్ చేస్తారు. నా దగ్గర డాల్డా లేదు కాబట్టి నెయ్యిని యూస్ చేస్తున్నానండి. ఇలా నెయ్యి అనేది మైదా పిండికి బాగా పట్టేటట్టు కలుపుకున్నాక ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి అనేది సాఫ్ట్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ లూజ్గా కాకుండా సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసేసి ఒక ఇరవై నిమిషాల పాటు నాననివ్వాలి. పిండి నానేలోపు పంచదార పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మనం ఏ గ్లాస్తో అయితే మైదా పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు పంచదారని తీసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకుని పాకం అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ పాకం అనేది గులాబ్ జామ్ కన్నా కాస్త ఎక్కువగా, తీగ పాకం కన్నా కాస్త తక్కువగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా పాకం ప్రిపేర్ అయిపోయాక ఇందులోకి మూడు నాలుగు డ్రాపుల వరకు నిమ్మరసాన్ని పిండటం వల్ల పాకం అనేది గట్టి పడకుండా ఉంటుంది. పాకం ప్రిపేర్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని ఇంకొకసారి కలుపుకుని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకుందామండి. ఇలా ఒక బాల్ని తీసుకుని అరచేతి మధ్యలో పెట్టుకుని మరీ గట్టిగా కాకుండా పై పైనే రోల్ చేస్తూ బొటన వేలుతో హోల్ చేసుకుని పైన కింద కూడా ఈ రకంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండిం పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాలను వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
మంట అనేది లో ఫ్లేమ్లో ఉండేటట్టు చూసుకోండి. పొరపాటున కనుక హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంటే బాదుషాలు పైన కలర్ వచ్చేసి లోపల వేగవండి. సో ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ఇవి వేడిగా ఉన్నప్పుడే పంచదార పాకంలో వేసేసుకోవాలండి. ఇలా పాకంలో వేశాక ఒకసారి పైనుంచి కిందకి గరిటెతో బాగా కలుపుకోవాలి. పాకంలో ఒక థర్టీ సెకండ్స్ పాటు ఉండనివ్వాలండి. అంతకన్నా ఎక్కువ ఉంచితే బాదుషాలు అనేవి మెత్తగా అయిపోతాయి. ఒక థర్టీ సెకండ్స్ తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా అన్నీ కూడా వేయించుకుని పాకంలో వేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమేనండి. ఎంతో రుచికరమైన స్వీట్ షాప్ స్టైల్లో ఉండే బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయండి. నేను చెప్పే కొలతలతో కనుక చేస్తే ఇవి ఫోర్ ఫైవ్ డేస్ పాటు ఫ్రెష్గా ఇంతే జ్యూసీగా ఉంటాయండి. సో ఇక్కడ మీకు ఒకటి విరిచి చూపిస్తున్నాను కదా, పాకం అనేది పర్ఫెక్ట్గా పీల్చుకుని ఎంత బాగుందో చూసారా. సో డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.